జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మన అందరం కూడా ఒక రకంగా చెప్పాలి అని అంటే చక్కగా అదృష్టవంతులు, అంటే ఏదైనా మంత్రం చదివితే ఫలించి చక్కటి అదృష్టవంతులు కావాలి అని అంటే అది రేపటి రోజు. ఎందుకు రేపటి రోజు అంటే కనుక 21/8/2025 మీకు గురువారం రోజున గురుపుష్యమి యోగం అనేసి అంటారు. అదే శుక్లపక్షంలో అయితే చాలా చాలా ఇదిగా ఉంటుంది. శుక్లపక్షమైనా కృష్ణపక్షమైనా పర్వాలేదు. మీరందరూ చేయాల్సింది ఏంటి అని అంటే, ఎవరికైనా సరే గురోపదేశం ఇచ్చిన మంత్రం కనుక ఉన్నట్టయితే మీకు 21వ తారీఖు, 20వ తారీఖు నైట్ మీకు 1:43 కల్లా పుష్యమి నక్షత్రం వస్తుంది. అలాగే 21 నైట్ వరకు ఉంటుంది కాబట్టి రోజంతా ఉంది కాబట్టి చక్కగా మీరు దీపారాధన చేసుకుని ఏ మంత్రాలు వచ్చినా ఏ స్తోత్రాలు వచ్చినా సరే చక్కగా పఠించుకుని ఏదైనా భగవంతుడుని తలుచుకుని ఎవరికైనా అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, లేదంటే విద్యాదానం చేసినా, ఇలా ఏం చేసినా కూడా మీకు ఎక్కువ రెట్లు ఫలితాన్ని భగవంతుడు ఇస్తాడు. అలాగే ఎవరినైనా తిట్టారనుకోండి, అది కూడా మీకు మళ్ళీ ఎక్కువ రెట్లే మీకు పాపం రూపంలో మిమ్మల్ని పట్టుకుంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి మనం ఈ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి, అంతేగాని దాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చక్కగా తెల్లవారుజామున లేచి స్నానం చేసి చక్కగా దీపం పెట్టుకుని మీకు వచ్చిన మంత్రాలు స్తోత్రాలు, హెల్త్ గురించి అయితే సూర్యనారాయణమూర్తి ఆదిత్య హృదయం చదువుకుంటూ, డబ్బు గురించి అయితే అమ్మవారిని ఆరాధించడం, తర్వాత అన్నీ కావాలి అని అనుకుంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం, ఇలాగ ఏది కావాల్సి వస్తే దాని మీద ఎక్కువ మనసు పెట్టి చక్కగా మీరు ఆ మంత్రాన్ని కానీ స్తోత్రాన్ని కానీ చక్కగా పారాయణం చేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడా ఆర్థిక ఇబ్బందులు, శత్రునాశనం, మనకు తెలియకుండా మనల్ని బయట నుంచి వచ్చే శత్రువులు అనుకుంటారు, కానీ మనలో కూడా కొన్ని శత్రువులు ఉంటాయి. ఆ శత్రువులను కూడా దూరం చేసి మంచి మనసు మనకి ఇవ్వాలనుకున్నా కూడా భగవంతుడు ఆరాధన చెయ్యాలి, అంటే శత్రు సంహారం జరగాలి. కాబట్టి ఇలా ఏదైనా సరే మీకు కావాలి అని అనుకున్నది, ఇల్లు కావాలనుకోండి, అదేంటి భూదేవిని ఆరాధించండి, స్థలం కావాలనుకోండి భూదేవిని ఆరాధించండి. ఇలాగా మీ ఇష్టం వచ్చినట్టుగా అమ్మ ఏ భగవంతుడైతే ఇష్టమో ఆ భగవంతుడిని, అలాగే నవగ్రహాలు అన్నీ అనుకూలం కలగాలి అంటే శివయ్య ఆరాధన, ఇలాగ నవగ్రహ ఆరాధన, ఇలాగా మీకు ఏ స్తోత్రాలైనా సరే చక్కగా పారాయణం చేసుకుని చక్కగా ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న శివాలయమైనా విష్ణు ఆలయమైనా అమ్మవారి ఆలయానికైనా సరే వెళ్ళి తులమో పొలమో ఎంతో కొంత మీరు డబ్బులు వేసి తర్వాత పళ్ళు పువ్వులు అన్నీ పట్టుకెళ్ళి ఆ వాళ్ళ అనుగ్రహాన్ని కూడా పొంది చక్కగా రోజంతా కూడా మీకు ఈ ఏది బుధవారం నైట్ నుంచి లక్షవారం నైట్ వరకు కూడా చక్కగా మీరు వినియోగించుకోవచ్చు.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇలా చేసుకుంటారని. అలాగే కొంతమంది అంటారు బంగారం కొనుక్కుంటే చాలా మంచిదంట కదమ్మా అని. కానీ బంగారం మీకు ఓపుకుంటే కొనుక్కోండి, లేకపోతే లేదు. ఎందుకనంటే బంగారం వచ్చేటప్పటికి చాలా రేట్లో ఉంది. అలాగనేసి అప్పు చేసి కనుక మీరు బంగారం కొన్నారనుకోండి, బంగారం కొనటం మాట పక్కన పెడితే ఈ అప్పు చేయడం వల్ల అప్పు పెరిగిపోతుంది. కాబట్టి ఏదైనా సరే మనం ఇంత చేస్తే అంత ఫలితాన్ని, ఏది మంచైనా చెడైనా వస్తుంది. కాబట్టి మీ దగ్గర డబ్బులుంటే బంగారం కొనుక్కోండి, లేదు అని అనుకుంటే మానేయండి. కాబట్టి బంగారం లాంటి భగవంతుడి పాదాలు కనుక పట్టుకుంటే ఎంత బంగారం కాస్ట్లో ఉన్నా సరే కొనుక్కునే అదృష్టాన్ని భగవంతుడు మనకిస్తాడు. కాబట్టి రేపు 21 8/2025న స్వామి అమ్మ ఆరాధన చేసుకుని చక్కటి అదృష్టవంతులు అవుతారని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.